Hello everyone, good morning, welcome to one more beautiful video. ఈ వీడియోలో సంక్రాంతి వ్లాగ్ అనమాట. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి రోజు నిద్రలేసేసరికి మా ఇంటి దగ్గర చూడండి ఎంత బాగా ముగ్గులు వేసేస్తున్నారో. సో మా స్ట్రీట్ అంతా కూడా అలానే ఉంటుంది. మా ఇంటి దగ్గర కానీ అంతా కూడా చాలా బాగా ముగ్గులు వేస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూడండి ఆవు ప్లస్ హరిదాసుడు అంటారు కదా, సో అదనమాట, చాలా బాగుంటుంది. నేనైతే సింపుల్గా నిద్రలేసి చిన్న ముగ్గు అయితే ఇంటి ముందర వేసుకున్నాను. మాకు ఎక్కువ ప్లేస్ లేదు, బట్ ఉన్న దాంట్లోనే చిన్న ముగ్గుగా అయితే వేసుకున్నాను అనమాట. అలాగే మా అంటే పక్కనే ఒక చిన్న గొంది టైప్ ఉంటుంది, సో అక్కడ కూడా చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టాను. ముగ్గు ఎలా ఉందో చెప్పండి. సో నాకు వచ్చిన దాంట్లో నేనైతే వేసాను అనమాట. సో ఇక్కడ ఒక చిన్న ముగ్గు, అక్కడ ఒక చిన్న ముగ్గు అయితే వేసేసాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మా మమ్మీ అయితే నైట్ అంతా క్లీన్ చేసి పెట్టుకోలేదు, మార్నింగ్ లేసి అంతా కూడా ఇక్కడ క్లీన్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా నేను వెళ్ళి హెడ్ బాత్ అయితే చేసేసి వచ్చి మమ్మీకి కూడా హెల్ప్ చేయాలి కదా. సో ఇంకా ఎప్పుడే హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసారనమాట. ఇంక ఇక్కడ నుంచి మా పూజ అనేది స్టార్ట్ అవుతుంది. మా మమ్మీ ఇంకా స్నానం చేసి వచ్చేసి ఇక్కడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట దేవుడికి పెట్టడానికి. పప్పు, పాయసం, పొంగలి, సాంబారు, అన్నము, రసము, అలాగే పచ్చడి, వడలు అవన్నీ అయితే ప్రిపేర్ చేసి దేవుడికి అయితే పెట్టాలని చెప్పేసి అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉందన్నమాట. సో నేనైతే పూజ అయితే చేసుకుంటున్నాను. అంటే గడప అంతా క్లీన్ చేయడము, దేవుడికి పూలు పెట్టడం అంతా అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో గడపకి ఇలా అయితే ముగ్గులు వేసేసి కుంకుమ అయితే పెట్టేశాను. చూడండి ఎలా ఉందో చెప్పండి. చాలా మంది వరకు నార్మల్గా పసుపు కుంకుమ పెట్టేస్తారు. సో నేనైతే ఇలా వేసాను అనమాట. ఈ మామిడాకులు కట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. చాలా లేతాకులు ఉన్నాయి. అసలు దీనికి కూడా పల్లెటూరులో అయితే ఎంత ఫ్రీగా దొరుకుతాయో కదా, బట్ ఇక్కడ అలా కాదు, ట్వంటీ రూపీస్ అనమాట ఒక కట్ట వచ్చేసి. ఇంకా తప్పదు, అందరూ పెట్టాలి అని అంటే సాంప్రదాయ ప్రకారంగా పెట్టాలి కాబట్టి మేమైతే తెచ్చుకున్నాము. అండ్ మా బాబు డ్రెస్ చూడండి ఎలా రెడీ అయినాడు. సో బాగుంది కదా. ఇది వచ్చి సంక్రాంతికి అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా వడలు అది సుక్కీలు అయితే నేను చేశాను, కొరవన్నీ మమ్మీ చేశారు. సో ఇంకా సుక్కీలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను, వడలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ మా పూజ అయితే ఇలా జరిగిందండి. సో అవన్నీ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాము. మేము చేసినటివి పిండి వంటలు, అలాగే ఈరోజు చేసినటివి అంటే అన్నము అవన్నీ కూడా పెట్టేసుకుంటున్నాం దేవుడి దగ్గర పెట్టుకొని పూజ అయితే చిన్నగా అయితే ఇంట్లోనే సింపుల్గా అయితే చేసేసుకున్నాము. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మేము ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో పూజ చేసుకుని మా మామ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామన్నమాట. అంటే మా మామయ్య లేరండి, మా అమ్మ వాళ్ళ అన్నయ్య. సో అక్కడికి కూడా వెళ్ళేసి మేమైతే వాళ్ళకి సాంబ్రాణి అయితే వేసుకొని వస్తాము. సింపుల్గా ఇలా ఇలా అయితే డ్రెస్ అయితే వేసుకున్నాను. నేను శారీ అయితే కట్టుకోలేదు ఆ రోజు అయితే. సింపుల్గా ఇలా డ్రెస్ వేసుకొని ఇంకా మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని, అంటే అమ్మ వాళ్ళ అమ్మ, నాన్న, అన్నయ్య వాళ్ళ ముగ్గురికి సాంబ్రాణి అయితే వేసుకోవాలి, వాళ్ళు ఎవ్వరు లేరండి. సో ఇంకా అక్కడికి వెళ్ళి సాంబ్రాణి అయితే వేసుకుంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుగుతుంది. సో ఇంకా పూజ అయితే ఇంట్లో చేసేసుకొని దేవుడికి అయితే పెట్టేసుకొని ఇంకా మేమైతే ఫైనల్లీ అక్కడికైతే వెళ్తున్నాం. అంటే మా స్ట్రీట్లోనే పక్కనే అనమాట హోమ్ కూడా. అక్కడికి వెళ్ళేసి మేము ఇంకా సాంబ్రాణి అయితే వేసుకుంటాం అనమాట. ఆ అమ్మ చేత ఎవ్రీ ఇయర్ మా అత్త అయితే టెంకాయ అయితే కొట్టిస్తుంది. సో మా మామయ్య, మా తాత అండ్ మా అమ్మమ్మ అనమాట. సో ఇంక ఇక్కడైతే పూజ చేసేస్తున్నారు. మేము వెళ్ళేసరికి మా మమ్మీ వెళ్ళి ఇంకా టెంకాయ అయితే కొట్టేసి సాంబ్రాణి అయితే వేస్తూ ఉందన్నమాట. సో ఇదనమాట అక్కడికి వచ్చేసి ఇంకా బయట అయితే కాసేపు సరదాగా అలా కూర్చొని టైం స్పెండ్ అనేది చేసాము. సంక్రాంతి రోజు మేము ఎక్కడికి వెళ్ళలేదు. నెక్స్ట్ కనుమ వ్లాగ్లో వీడియో మంచిగా వస్తుంది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి, thank you.